నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పదహారు నిమిషాలకు. tidhi విదియ తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాభాద్ర రాత్రి మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. varjam ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుంచి పది గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషం చంద్రదర్శనం. విధినాడు సాయంకాలం వేళ చంద్రుణ్ణి చూడడం. ఆ చంద్రుణ్ణి చూచి ఒంటిపై ఉన్నటువంటి బట్ట నుంచి ఒక దారపు పోగును తెంపి చంద్రునికో నూలు పోగు అని చంద్రునికి సమర్పిస్తారు. సుమారుగా అది చంద్రుణ్ణి ఆరాధించడానికి ప్రతీక. మనం ఎప్పుడైతే విధినాటి చంద్రుణ్ణి పూజించడం ప్రారంభిస్తామో మన మనస్సు రోజు రోజుకి కూడా వికసించేది అవుతుంది. నిజానికి మనం నిన్నటి రోజున ఒక ఉత్తరం రాసాం. ఆ ఉత్తరాన్ని ఈరోజు మరల చదివాం. చదివితే ఏమవుతుంది అంటే తప్పనిసరిగా దాంట్లో రెండు మూడు వాక్యాలైనా సవరించడం జరుగుతుంటుంది. అంటే దాని అర్థం ఏంటి? దిద్దుతున్నాం అనమాట. అంటే నిన్నటికంటే ఇవాళ విశిష్టంగా రాయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే ప్రతి వ్యక్తి కూడా ప్రతి క్షణము కూడా మానసికంగా జ్ఞానపరంగా ఎదుగుతున్నాడు. ఆ ఎదిగేటువంటి ఎదుగుదలను ఎక్కువగా చేసుకోవడానికి, ప్రసన్నంగా చేసుకోవడానికి మనస్సుకి అధిపతి అయినటువంటి చంద్రుణ్ణి పూజించడం అనేటువంటిది, ఆరాధించడం అనేటువంటిది చేయాలన్నమాట. కాబట్టి ఈ విధినాడు ఆయన్ని పూజించడం ద్వారా మన మనస్సు సక్రమమైన మార్గంలో సరి అయిన మంచి నిర్ణయాలు తీసుకునేదిగా ఎదుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఆ చంద్రుడికి ఏ నూలుపోగు అయితే సమర్పిస్తారో వారికి నిదర్శనంగా ఈ పౌర్ణమి లోపులో కొత్త వస్త్రాలు తాము కొనుక్కోవడము, ఎదుటివారు ఎవరైనా ఇవ్వడము, ఏదో విధంగా నూతన వస్త్రాలు లభిస్తూ ఉంటాయి. ఇది ఈ ఆచారాన్ని నియమం తప్పకుండా పాలించే వారి యొక్క స్వానుభవంగా మనం గుర్తించవచ్చు. నేటి ఆణిముత్యం. ఆధ్యాత్మిక పవిత్రతే సత్యం.